Hello beautiful people, welcome back to our channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నామండి. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి పెట్టేసుకుందాం, స్టవ్ ఆన్ చేసుకుని. తర్వాత దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందామండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ప్లస్ పసుపు యాడ్ చేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసేసుకుందామండి. నెక్స్ట్ తర్వాత ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక 5 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. సో అవి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కడిగేసుకొని ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత శుభ్రంగా వాటిని ఫ్రై చేసేసుకుందామండి. సో ఇది చాలా హెల్దీ రెసిపీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి, బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి తోటకూర. నేను ఈ ఎర్ర తోటకూర ఒక 5 కట్టలు తీసుకున్నానండి. అవి శుభ్రంగా 2 టైమ్స్ కడుక్కొని సిజర్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో నేను ఆ కట్ చేసుకున్న పెట్టుకున్న పీసెస్ని ఈ కడాయిలో వేసేసుకొని స్లోగా తిప్పుకుందామండి. ఈ ఎర్ర తోటకూర అనేది చాలా మంచిదండి హెల్త్కి. వారానికి 2-3 సార్లు తింటే మనకి డైజెషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. సో కలిపేసుకుందామండి శుభ్రంగా. తర్వాత రుచికి సరిపడా అంత ఉప్పుని యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కలిపేసుకుందామండి. తోటకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. న్యూట్రియంట్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, ప్లస్ విటమిన్ కే ఎక్కువగా ఉంటుంది. సో అవి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాము. విత్ సిమ్లోనే పెట్టుకోవాలండి. సో ఒకసారి మళ్ళీ మూత తీసేసుకొని కలిపేసుకుందాము. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులో విటమిన్ బి ఉంటుంది, పొటాషియం ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, చాలా యూసెస్ ఉన్నాయండి. సో చెప్పాను కదా ఒకసారి మూత పెట్టేసుకున్నామని. చూసారు కదా చక్కగా మగ్గిపోయిందండి ఆకుకూర అనేది. ఈ ఎర్ర తోటకూర తినటం వల్ల మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదండి, అది రెడ్యూస్ చేస్తుంది. ప్లస్ కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆకుకూర అనేది మన బాడీలో తొందరగా డైజెస్ట్ అవుతుందండి. సో తర్వాత హోమ్ మేడ్ మసాలా పౌడర్ని అదొక పావు టీ స్పూన్ యాడ్ చేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుందామండి. సో ఈ హోమ్ మేడ్ మసాలా పౌడర్ని నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా పోస్ట్ చేస్తానండి. సో ఒకసారి రుచి చూసుకున్నాను. సో కరెక్ట్గా ఉప్పు సరిపోలేదు, ఇంకొక కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని శుభ్రంగా కలిపేసుకుందాము. ఇందులో కారం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, because ఎండుమిర్చి ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో సర్వింగ్ బౌల్లో యాడ్ చేసేసుకుందాము. అంతేనండి, ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. మేము చేసే ప్రతి రెసిపీని స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది.